ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. బంధుమిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము, నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. బంధుమిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. దయచేసి గమనించండి, మీరు మరి పెట్టే ఈ కామెంట్స్ను బట్టి మీ పేర్లు ప్రత్యేకించి ఆన్లైన్లో ప్రార్థన చేయకపోయినా పేరు పేరు చొప్పున ఎవరైతే మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్, ప్రార్థన అవసరతలు ఆన్లైన్లో తెలియజేస్తున్నారో వారి పేరు పేరున ప్రతి దినము కూడా కుటుంబ ఆరాధనలో మిమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి. ఈ యొక్క ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని కలిసి చదువుకుందాం. రెండవ అధ్యాయము మొదటి వచనం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ప్రియులారా, మరి ఇంతవరకు కూడా ప్రభు నామమును బట్టి ప్రార్థనాపూర్వకంగా పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయాన్ని వేరు వేరు కోణాలలో మనం కలిసి ధ్యానం చేశాం. మరి ఈ దినము రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని మనము ధ్యానము చేస్తూ మన యొక్క ప్రార్థన అంశము యెహోవా దయాళుడు, అనగా దేవుడు దయాళుడు, దేవుడు దయగలవాడు, దేవుడు కక్ష సాధించేవాడు కాడు, దేవుడు పక్షపాతి కాదు, దేవుడు అన్యాయపు తీర్పు తీర్చేవాడు కాదు.
దేవుడు అందరి ఎడల తాను దయ కలిగినటువంటి దేవుడు, దయ చూపించే దేవుడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథములో దైవ వాక్యాన్ని కలిసి ధ్యానం చేస్తున్నప్పుడు నూరవ సంకీర్తన వందవ సంకీర్తన ఐదవ వచనములో యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. చెబుతారా? యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండును. మానవునికి ఒక్కొక్కసారి కొంత మీద దయ కలుగుతుందండి. ఎంతవరకు అంటే ఆ వ్యక్తుల మీద ఉన్నటువంటి ఆ అభిప్రాయము ఉన్నంత వరకు. ఆ మంచి అభిప్రాయం ఏమవుతుందంటే కొద్ది దినాలలో తొలగిపోతుంది. అంతవరకు వారి ఎడల దయ కలిగినటువంటి మనకు ఆ దయ వారి మీద నుండి తప్పిపోతుంది. అంటే మనము చూపే దయ శాశ్వతమైనది కాదు. కొంతవరకు ఉండి కొంతవరకు అది వెడలిపోయేది మానవుని యొక్క దయ. రెండు మాటలు మాట్లాడుతాం మానవుని విషయంలో, ఇష్టము, కష్టము. ఇష్టము ఉన్నంత వరకు దయ, కొంచెం కష్టము కలిగిన లేక ఆదమరపు వచ్చిన ఆ దయ ఏమవుతుందంటే వారి మీద నుండి తప్పిపోతుంది. కానీ మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే ఎప్పుడూ కూడా మానవాళి పట్ల దయగలిగేవాడు, దయ చూపించేవాడు. ఆయన కృపట ఎప్పటి వరకు ఉంటుంది? నిరంతరము, నిన్న నేడు నిరంతరము ఎల్లప్పుడూ ఉంటుంది అని పరిశుద్ధ వాక్యము సెలవిస్తున్నది. నూట ఆరవ సంకీర్తన మొదటి వచనాన్ని మనం చూస్తే, ఆయన దయగలిగిన దేవుడు కాబట్టి మనం ఏం చేయాలి? యెహోవా దయాళుడు, ఆయనకేం చెల్లిందాం? ఎగ్జాక్ట్లీ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు. ఎందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఆయన నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల ఆయన దయ చూపిస్తూ ఉన్నటువంటి దేవుడు కనుక మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. నూట ముప్పై ఐదవ సంకీర్తన మూడవ వచనములో యెహోవా దయగలవాడు కనుక ఆయనను ఏం చేయాలి అంటే మన బాధ్యత ఒకటి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవది ఏం చేయాలంటే స్తుతించవలసినటువంటి అవసరత. ఆయన చేసినటువంటి మేలుకి, ఆయన చూపిన దయకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే, రెండవది మనం ఏం చేయాలంటే స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే దయగలిగిన దేవుడు స్తుతుల మీద ఆసీనుడై ఉన్నటువంటి దేవుడు, స్తుతుల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నటువంటి దేవుడు అని దైవవాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నది. మూడవ మాట ఆలోచన చేస్తే నూట ఏడవ సంకీర్తన మొదటి వచనములో యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. అంటే ఆయన దయగలిగిన దేవుడు కాబట్టి ఒకటి రెండు మూడు పర్యాయాలు కాదు, కృతజ్ఞతలు చెల్లించిన స్తుతులు చెల్లించిన మన జీవిత కాలమంతా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకనే నూట నలభై ఆరవ సంకీర్తన మీరు ఒకసారి చూడగలిగితే దేవుని యొక్క వాక్యములో దేవునికి ఎప్పటి వరకు మనము కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి అంటే దేవుని యొక్క వాక్యము చాలా తేటగా నూట నలభై ఆరవ సంకీర్తనలు అంటాడు. మొదటి వచనం నుండి యెహోవాను స్తుతించుడి నా ప్రాణమా, యెహోవాను స్తుతింపుము. రెండవ వచనం వరలో ఎంతవరకు అంటే అవునండి, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను ఎప్పటి వరకు స్తుతించాలి? మన జీవిత కాలమంతయు అంటే జీవిత కాలమంతయు అంటే దేవుని యొక్క వాక్యం అంటుంది ఇక్కడ చక్కగా మనకు అర్థమయ్యే రీతిలో, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని నేను కీర్తిస్తాను. ఎంత చక్కటి మాట అంటే దేవుని యొక్క దయను పొందుకున్న మానవులం ఈ క్షణము వరకు కూడా జీవిస్తున్నాము అంటే ఓన్లీ because of God, దేవుని దయ, దేవుని దయ. కాబట్టి మనం ఏం చేయాలట? దేవునిని ఎప్పటి వరకు స్తుతించాలి అంటే దేవునినట జీవిత కాలమంతా, రెండవది బ్రతుకు కాలమంతా స్తుతించాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, కాబట్టి ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో దేవుడు దయగల దేవుడు.
దేవుని దయను మనం పొందుకుంటున్నాం. దేవుని దయ చేత మన కుటుంబం, మన పిల్లలు పిల్లలు వర్ధిల్లుచూ ఉన్నారు. వర్ధిల్లటానికి కారణం, ఆశీర్వదించబడటానికి కారణం, ఆయురారోగ్యాలతో ఉండటానికి కారణం, బ్రతికి ఉండటానికి కారణం, జీవించటానికి కారణం ఎవరో చెప్పండి ఇప్పుడు. ఎస్, మన దేవుడు, త్రిత్వ దేవుడు. ఆయన దయ కలిగిన వాడు కనుక ఆయన దయ చేత మనం బ్రతుకుతూ ఉన్నాం. మనమును కూడా దేవుని దయను పొందుకున్న మనము ఇతరుల ఎడల దయను కలిగి ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నువ్వు దయగలిగిన దేవుడవు, మమ్మలను ఆశీర్వదించండి. ప్రభువా, ఆరాధిస్తున్న ప్రతి కుటుంబము దీవించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. అనారోగ్యముతో ఉన్న వారిని స్వస్థపరచండి. మూర్తి గారు నాయనా మరి కొంత ఆర్థిక పరమైనటువంటి అవసరతలతో ఉన్నారు. వారి ప్రార్థనలు ఆలకించి వారిని విడిపించండి. ప్రభువా, ఎవరైతే నా తండ్రి కృప కొరకు కనిపెడుతున్నారు వారి అందరి ఎడల దయ చూపించి విడిపించి ఆశించిన మేళ్లతో నింపి తృప్తిపరచండి. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.